Makara Rasi. అమ్మా, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే ఈ యొక్క ఉత్తరాషాఢ, తర్వాత శ్రవణం, ధనిష్ట ఇవన్నీ కూడా వస్తాయి. ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా బాగా ఉపకరిస్తాయి. వ్యక్తుల సహకారం బాగుంటుంది. ఆగిన పనులు ముందుకెడతాయి. భాగస్వామి వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో కలిసి కొంత రిక్రియేషన్గా లేకపోతే రిసార్ట్స్కి వెళ్ళడానికి కొంత ప్రయత్నాలు చేస్తారు. కొంత విశ్రాంతి దొరుకుతుంది. మానసిక సంతృప్తి కూడా ఏర్పడుతుంది.
కుంభరాశి. అమ్మా, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకుంటే ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర 3 పాదాలు. అలాగే ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి వృత్తికి సంబంధించి కొంత స్ట్రెస్ లెవెల్స్ అధికంగా ఉంటాయి. అంటే వృత్తిపరమైన బాధ్యతలు, అలాగే నూతన వృత్తుల కొరకు ప్రయత్నాలు చేయడం, అలాగే వృత్తిలో అనుకోని వ్యక్తుల యొక్క అంటే విమర్శలకి, ఘర్షణకి అవకాశాలు అధికంగా ఉంటాయి. అంటే వృత్తిలో అధిక శ్రమ చేసినా కూడా రావలసిన స్థాయిలో గౌరవం దక్కడం అనే విషయం మీద కొంత మీకు ఆశించిన స్థాయిలో లేకపోవడం వల్ల కొంత ఘర్షణ అనేది అధికంగా ఉంటుంది. నూతన వృత్తుల కొరకు చేసే ప్రయత్నాలలో అది అలా డిలే అవుతూ రావడం వల్ల కొంత అసంతృప్తి అనేది ఏర్పడుతుంది. అసంతృప్తిని అధిగమించే విధంగా మీరు ప్రయత్నాలు చేయాలి.
మీనరాశి. అమ్మా, మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మీన రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకుంటే పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి 4 పాదాలు. ఈ యొక్క మీనరాశి వాళ్ళకి దూర ప్రయాణాల కొరకు ఎక్కువ ఆలోచన చేస్తారు. ప్రతి విషయంలోనూ అసంతృప్తి అనేది అధికంగా ఉంటుంది. అంటే అది ఏ కార్యక్రమం అయినా అది పెద్దల్ని కలిసి వారితో చర్చించే విషయం కానీ, నూతన వృత్తుల కొరకు చేసే విషయాల్లో కానీ, సంతాన సంబంధమైన విషయాల్లో కానీ తెలియని అసంతృప్తి, దైవిక కార్యక్రమాలు చేద్దామనుకున్న అనుకోని ఆటంకాలు కొంత చికాకుని, మానసిక అసంతృప్తిని కలిగించే అవకాశాలున్న రీత్యా అలాంటి వాటి విషయంలో వెంటనే మీరు డిప్రెషన్కి లోను కాకుండా ఏ కార్యక్రమం మొదలు పెడుతున్నా దానిలో ఏదైనా ఆటంకాలు ఎదురవుతున్నా కూడా దాన్ని అధిగమించే విధంగా ప్రయత్నాలు చేసుకుంటూ మనసుని స్థిమితపరుచుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఇది తాత్కాలికంగా ఎదురవుతున్న ఈ ఆటంకాలను అధిగమించగలుగుతారు.